రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదేనండి ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. అంటే బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్, కార్లో వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్, అదే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సిగ్నల్ బోర్డులు గట్రా ఉంటాయి కదా, వాటన్నిటిని చూసి ఫాలో అయ్యామనుకోండి, మనం ముందర జాగ్రత్తగా ఉంటాం, తర్వాత మన కుటుంబం సంతోషంగా ఉంటుంది. వీడియోలో ఇప్పుడు మనం చిలకలూరిపేట బైపాస్ రోడ్డు పనులు అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే నేను Vijayawada west west bypass road పనుల భాగంగా మంగళగిరి దగ్గర కొంచెం ఇలా ఉంది అని చెప్పి చూపించినప్పుడు చిలకలూరుపేటది కూడా మీరు కన్ఫ్యూజ్ చేస్తారేమో అని చెప్పి ఒక చిన్న కామెంట్ అయితే వచ్చింది. అందుకనే చిలకలూరుపేటది అంటే డే టైంలో అయితే కాదు, నైట్ టైంలో కొంచెం ఇదైంది. ఇక్కడ మనం చూస్తే ఇవన్నీ కూడా ఇక్కడ బైపాస్ రోడ్ని హైవే అంటే గతంలో హైవే చిలకలూరుపేట ఊళ్ళోంచి వెళ్ళేది, ఇప్పుడు బైపాస్ రోడ్డు బయట నుంచి వెళ్తుంది. కానీ ఇక్కడ కలిసి కూడలి అంటే బైపాస్ రోడ్డు పాత హైవే రోడ్డు కలిసి కూడలి అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. దీనికన్నా ఇంకొంచెం ఎక్కువగా డిజైన్ చేయొచ్చు, కానీ మన విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డుతో పోల్చుకుంటే అది చాలా మంచిదనే చెప్పాలి. ఇక్కడ హైవే అనేది పైనుంచి వెళ్ళిపోతుంది, కింద వెళ్ళే వెహికల్ కన్నీ కూడా సౌకర్యంగా ఒక పెద్ద రౌండ్ బోర్డు డిజైన్ చేయడం జరిగింది, ఒక సర్కిల్ లాంటిది. దాని నుంచి అయితే వెహికల్ అయితే ఇబ్బంది లేకుండా ఈ రకంగా అయితే ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ నిర్మాణం అయితే చాలా వరకు పూర్తి అయిపోయింది. ఇంకా కొంచెం పనులు అయితే బ్యాలెన్స్ ఉండటం వల్ల ఇది ఇంకైతే ఓపెన్ అయితే కాలేదు. చిలకలూరిపేట బైపాస్ రోడ్ అయితే ఎండింగ్ స్టార్టింగ్ కూడా చాలా అంటే అద్భుతంగా అయితే ఉన్నాయి. అంటే అద్భుతంగా అంటే ఇంకొంచెం చేయొచ్చు, కానీ ప్రస్తుతం ఉన్న రద్దీకి ఇలాగైతే సరిపోతుందని వాళ్ళ నిర్ణయం కావచ్చు, ఇది NHAI నిర్ణయం కావచ్చు. ఏదేమైనా కూడా విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డుతో పోల్చుకుంటే చిలకలూరిపేట బైపాస్ రోడ్డు అయితే చాలా అద్భుతంగా ఉందనే చెప్పాలి. ఎందుకంటే సరదాగా కామెంట్లు చేయడం అయితే నా అభిమతం అయితే ఏం కాదు, ఉన్న విషయాన్ని అయితే కామెంట్ చేస్తూ ఉంటాం కాబట్టి అది గమనించాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఇది చిలకలూరిపేట బైపాస్ రోడ్డు పనులు అయితే అంటే ఇక్కడ హైవే బైపాస్ రోడ్డు కలుసుకునే ప్రాంతం బాగుందని అయితే నేను చెప్తున్నాను ఈ వీడియోలో. ఇదంతా కూడా ఇంకా వర్క్లు అయితే జరుగుతున్నాయి. మరొకసారి డే టైంలో చిలకలూరిపేట బైపాస్ రోడ్డు పనులు తీసి పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఏదేమైనా కూడా మనం అందరం కూడా ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. ఎందుకంటే ముందుగా మనం బాధపడతాం, తర్వాత మన కుటుంబం జీవితాంతం బాధపడుతుంది. కాబట్టి రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.